నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి డబుల్ ధమాకాగా రెండు ఎర్టిగలు తీసుకొచ్చినామండి. రెండు ఎర్టిగలు ఈరోజు, రెండు ఎర్టిగలు ఒకటి రెండు టీఎస్, ఒకటేమో రెండు తెలంగాణ వెహికల్ అండి. రెండు వెహికల్, ఒకటేమో జెడ్డీఐ, ఒకటేమో వీడిఐ, రెండు వెహికల్ తీసుకొచ్చినామండి. రెండు వెహికల్ ఈరోజు మీకు చూపిద్దామని చెప్పని రెండు వెహికల్ తీసుకొచ్చిన. ఎర్టిగలు చాలా మంది అడుగుతారు, చాలా వెహికల్స్ అడుగుతారు, అందుకని చెప్పని రెండు ఎర్టిగలు తీసుకొచ్చినామండి. ఈ రెండు ఎర్టిగలు అమ్మేటి అండి. ఒకటేమో రెండు వేల అదేమో రెండు వేల పదమూడు, ఇది రెండు వేల పదహారు జెడ్డీఐ, అది వీడిఐ. ఈ రెండు వెహికల్ తీసుకొచ్చినామండి. మీకు ఒకసారి వెహికల్ చూసిన తర్వాత దీని మొత్తం ఫుల్ డీటెయిల్స్, మొత్తం టోటల్ క్లారిటీ చెప్తా అండి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోవచ్చు. రెండు ఎర్టిగలు, ఒకటేమో ఇది, ఇదేమో పదమూడు మోడలు, ఇది వచ్చేసేమో పదహారు జెడ్డీఐ. చూసుకోవచ్చు వెహికల్. అలాయ్ వీలు, జెడ్డీఐ, ఇది రెండు వేల పదహారు మోడలు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉంది, ఫుల్ మ్యాట్ కూడా ఉంది. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. సన్ రైసీ, పదహారు జెడ్డీఐ, సెవెన్ సీటర్ వెహికల్. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగిందండి. ఇది ఆటో ఫోల్డర్ చూసుకోవచ్చు, auto folder, mirror auto folder. ఇది వచ్చేసి వీడిఐ, వీడిఐ వెహికల్ చూసుకోవచ్చు. ఎర్టిగా వీడిఐ చూసుకోవచ్చు. Seven seater vehicle, sun A C, diesel vehicle, screen, interior కూడా బ్రహ్మాండంగా ఉన్నది. సన్ రేసి, ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. ఇది వీడిఐ రెండు వేల పదమూడు మోడలు, పవర్ విండోస్. దీని రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు తిరిగిందండి, చూసుకోవచ్చు. Reverse camera, reverse camera, A C, manual gear చూసుకోవచ్చు. రూపు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ మొత్తం చూసారు కదా. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు వీడిఐ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి వీడిఐ డీజిల్ ఇంజను, లీటర్కి వచ్చేసి మీకు ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఈ వెహికల్ మీకు లోన్ కూడా ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉన్నది, ఫైనాన్స్ కూడా అవుతుందండి. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నామండి. ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నాము. మీరు వచ్చి వెహికల్ చూసుకొని ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చిర్రు, తీసుకొని రారి. తీసుకొని వచ్చిన తర్వాత మీరు వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత మేము దీని రేట్ అన్నది మేము ఏమన్నా ఉంటే చిన్నగా బార్గెనింగ్ ఉంటుందండి. మీకు లోన్ కూడా ఫెసిలిటీ మేమే ఇప్పిస్తామండి. ఇది ఇది రెండు వేల పదమూడు వీడిఐ వెహికల్ అండి. ఇది వచ్చేసి రెండు వేల పదహారు జెడ్డీఐ వెహికల్ అండి. దీనికి కూడా ఫైనాన్స్ అవైలబుల్ ఉన్నది. మీకు seven seater vehicle, diesel vehicle, Z D I vehicle అండి. దీనికి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయండి. ఈ వెహికల్ మాత్రం లోన్ కూడా ఫెసిలిటీ ఉన్నది, దానికి కూడా లోన్ ఫెసిలిటీ ఉన్నది. డీజిల్ వెహికల్ రెండు వేల పదహారు వెహికల్. ఇది వచ్చేసి ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నామండి. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరి. చెక్ చేయించుకున్న తర్వాత వెహికల్ మీకు నచ్చిన తర్వాత మాట్లాడవచ్చు. దీని వచ్చేసి రెండు వెహికల్ మాత్రం రెండు తెలంగాణ వెహికలే అండి. రెండు తెలంగాణ వాళ్ళకే పనిచేస్తాయి, అదర్ స్టేట్ వాళ్ళకి పనిచేయండి, మన సారీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయండి. తెలంగాణ వెహికల్ రెండింటికి కూడా ఫైనాన్స్ లోన్ ఫెసిలిటీ ఉందండి. వెహికల్ వచ్చి ఒక మెకానిక్ కూడా మీరు తీసుకొని రారి. తీసుకొని వచ్చిన తర్వాత చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మా దగ్గర చూడొచ్చు, చాలా అంటే చాలా వెహికల్స్ ఉంటాయండి. మేము పార్కింగ్ సేల్ కూడా అమ్మిస్తామండి. మేము ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకో. మీరు వెహికల్ చూడండి, మా దగ్గర చాలా అంటే చూసుకోవచ్చు, చాలా వెహికల్స్ ఉంటాయండి. మాది మీరు బండి పెట్టండి, మీరు ఒకసారి చూడండి, చూడి మీరు ఎవరు అమ్ముకోవాలనుకున్నారో మా దగ్గర తెచ్చిపెట్టండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీరు మా ఛానల్ మాత్రం లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు, ఒక్క లైక్ అయితే ఇచ్చుకోండి. లైక్ ఈ వీడియోకి ఎన్ని లైకులు వస్తాయో చూస్తాం. ఒక్కసారి అయితే లైక్ ఇచ్చుకోరి. వీడియో వచ్చేసి ఈ బండి రేట్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై వేలు, ఆ బండి రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు. మీరు వచ్చేసి వెహికల్ చూసుకొని చూసుకున్న తర్వాత కొద్దిగానైతే బార్గెనింగ్ ఉంటుందండి. ఇంకా కూడా బయట కూడా ఒక రెండు మూడు వెహికల్ ఉన్నాయండి. అలా ఎట్టిగలు చాలామంది అడుగుతారు, ఎట్టిగలు ఉన్నాయండి మా దగ్గర. మా దగ్గర ఎట్టిగలు అంటేనే మా దగ్గరనే చాలా ఎక్కువ దొరుకుతాయండి MANOJ CARS అంటే. మీరు లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. మీరు ఇంకేమైనా వెహికల్ కావాలన్నా కూడా మేము తెప్పించిస్తామండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఫైనాన్స్ అవైలబుల్ కూడా ప్రతి వీడియోలో చెప్తానండి. ఫైనాన్స్ వచ్చే వాటికి వస్తాయని చెప్తాను, రాని వాటికి రావని చెప్తామండి. మా దగ్గర మీరు తెచ్చి మంచి షెడ్ ఉంటుందండి, మంచిగా పెట్టుకోవచ్చు వెహికల్, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీరు అమ్ముకోవాలనుకుంటే కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ బండ్లు మాత్రం రెండు, ఇది వచ్చేసి ఏడు లక్షల ఇరవై వేలు, అది వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు. అది రెండు వేల పదమూడు, ఇది రెండు వేల పదహారు Z D I. Okay friends, right.